Hello friends, మీరు దేవుణ్ణి బాగా నమ్ముతారా? అయినా కూడా ఆ దేవుడు మిమ్మల్ని కష్టాల్లో పడేస్తున్నాడా? అయితే దాని వెనుక ఒక నిజమైన కారణమైతే ఉంది. అది తప్పకుండా మీరు తెలుసుకోవాలి. అది తెలుసుకునే ముందు మీరు ఎక్కువగా ఏ దేవుణ్ణి నమ్ముతారో కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎప్పటికైనా మీరు నమ్ముతున్న దేవుడు మీ కష్టాల్ని తీరుస్తాడనే నమ్మకం ఉంటే వీడియోని తప్పకుండా లైక్ కొట్టండి. అయితే ఆ దేవుడు ఎందుకు కష్టాలు పడేవారిని మళ్ళీ మళ్ళీ కష్టాల్లో పడేస్తాడు? తనని నమ్ముకుని ఉన్న భక్తుల్ని ఎందుకు ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాడు? అసలు దేవుడి మీద నమ్మకం లేని వారిని ఎందుకంత సంతోషంగా ఉంచుతాడు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎప్పుడూ దైవ చింతనలో ఉండే వాళ్ళకి ప్రతిసారి ఏదో ఒక సమస్య, మనశ్శాంతి లేకపోవడం లాంటివి ఉండడంతో మాకే ఎందుకు ఈ కష్టాలని బాధపడుతూ ఉంటారు. అదే దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు మాత్రం ఎప్పుడు చూసినా బాగా ఎదుగుతూ చాలా సంతోషంగా ఉంటారు. ఈ విషయం అర్థం కాక దేవుణ్ణి అనుమానిస్తూ ఉంటాం. మరి దేవుడు ఇలా భేదం చూపించడానికి కారణం ఏమై ఉంటుంది? అయితే నిజానికి మనిషి ఆలోచన దృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రస్తుతం తన స్థితి ఎలా ఉందా అనే తప్ప భవిష్యత్ గురించి మాత్రం ఎటువంటి ఆలోచన ఉండదు. అందుకే ఆ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇదంతా అర్థం కాని చిక్కుముడిలాగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఒక కథ చెప్పుకుందాం. అదేంటంటే శ్రీకృష్ణుడు ఉద్ధవుడు కలిసి ఒకసారి విహారంగా వెళ్తూ ఉండగా ఆ దారిలో వారికి ఒక పెద్ద ఇల్లు కనిపిస్తుంది. అయితే కృష్ణుడు తనకి దాహంగా ఉంది అని చెప్పడంతో ఉద్ధవుడు తమ రథంని ఆ పెద్ద భవనం ముందుకు తీసుకునెళ్లి రథం దిగి ఇంట్లో ఉన్న వారిని పిలుస్తాడు. అప్పుడు ఆ ఇంట్లో నుండి ఖరీదైన బట్టలు వేసుకున్న ఒక ధనవంతుడైన వ్యక్తి బయటికి రావడంతో ఉద్ధవుడు తమకి దాహం వేస్తుందని కొన్ని మంచినీళ్ళివ్వండి అని అడుగుతాడు. అయితే ఆ ధనవంతుడు అక్కడే రథంలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూసి గుర్తుపట్టి వెంటనే వారిని తన ఇంట్లోకి ఆహ్వానించి వారికి అతిథి మర్యాదలు చేస్తాడు. దీంతో శ్రీకృష్ణుడు సంతోషించి మరింత ఐశ్వర్యంతో ఆ ధనవంతుణ్ణి ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కృష్ణుడు ఉద్ధవుడు తమ రథం ఎక్కి ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొద్దిసేపటికి వారికి ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. దీంతో అప్పుడు శ్రీకృష్ణుడు తనకి దాహం వేస్తుందని ఉద్ధవునితో గుడిసెలోకి వెళ్లి నీరు అడగమని అంటాడు. అప్పుడు ఉద్ధవుడు ఇప్పుడే కదా ఆ ధనవంతుడి ఇంట్లో తాగారు అని అనడంతో దాహంకేమైనా సమయం అవసరమా, నాకు దాహం వేస్తుంది, వెళ్ళి అడుగు అని అంటాడు కృష్ణుడు. అయితే నేనెవరో ఆ గుడిసెలో ఉన్న వ్యక్తికి తెలియకూడదని చెప్పడంతో దానికి సరే అంటాడు ఉద్ధవుడు. ఇక ఉద్ధవుడు గుడిసె ముందుకెళ్లి ఇంట్లో ఉన్న వారిని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు లోపల నుండి ఒక ముసలి వ్యక్తి బయటికి రాగా వెంటనే ఉద్ధవుడు నా స్నేహితుడికి బాగా దాహం వేస్తుంది కాబట్టి మంచినీరివ్వమని అంటాడు. ఇక ఆ ముసలి వ్యక్తి తన ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల నీరు మోసుకొని తెచ్చుకోలేకపోతున్నా అని అంటాడు. ఇక వెంటనే తన దగ్గర ఉన్న ఆవుని చూపించి అది తనకి కన్న కూతురుతో సమానమని, తన అవసరాలని ఆ ఆవుని తీరుస్తుందని చెప్పి వాళ్ళని ఆగమని చెప్పి ఆ ఆవు పాలు మెల్లగా పితికి కృష్ణుడికి ఇస్తాడు.
అప్పుడు కృష్ణుడు ఆ పాలని ఇష్టంగా కడుపు నిండా తాగుతాడు. ఆ తర్వాత రథమెక్కి ఉద్ధవుడు కృష్ణుడు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ ముసలి వ్యక్తిని ఆశీర్వదిస్తూ అతని ఆవు త్వరగా చనిపోవాలని అంటాడు. వెంటనే ఉద్ధవుడు ఆశ్చర్యంగా కృష్ణుడి వైపు చూస్తాడు. ఏంటి ఇది కృష్ణ, ఇది అన్యాయం కదా! మంచినీరు ఇచ్చిన ధనవంతుణ్ణి మరింత ఐశ్వర్యం అందాలని ఆశీర్వదించావు. అదే ఏమీ లేని పేద ముసలి వ్యక్తి తనకి ఓపిక లేకున్నా కూడా మీకు ఆవు పాలు పితికిచ్చాడు. అలాంటిది ఆ ఆవుని చనిపోమని అంటున్నారు. పైగా ఆ ముసలి వ్యక్తికి ఇప్పుడు ఆ ఆవు ఒక్కటే బ్రతుకు మార్గం, ఇది సరైనది కాదు అని అంటాడు ఉద్ధవుడు. నిజానికి ఆ దేవుడికి ఈ విషయం తెలీదా చెప్పండి? ఆయనే కదా ఇదంతా సృష్టించింది. ఇక ఉద్ధవుడు అలా అనడంతో అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. అదేంటంటే, మిత్రమా, నువ్వు అస్సలు కంగారు పడకు. ఆ ముసలివాడు నా భక్తుడు. భూలోకం నుండి అతడు మోక్షం పొందే సమయం వచ్చింది. కాని ఆ ముసలి వ్యక్తి ఆ ఆవు మీద ఉన్న ప్రేమని వదులుకోలేక తను చనిపోవడానికి ఇష్టపడ్డం లేదు. అందుకే ఆ ఆవు మీద ఉన్న ప్రేమను తొలగిస్తే ఆ బంధం నుండి దూరమైన తర్వాత తను మోక్ష మార్గంలోకి వెళ్తాడు. ఇక ఆవు కూడా ఒక జీవాత్మనే. 84 లక్షల సార్లు పుట్టి జన్మచక్రంను పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఈ ఆవు మనిషిగా జన్మించాల్సిన సమయం వచ్చింది. అందుకే ఈ ఆశీర్వాదం అని కృష్ణుడు అనడంతో వెంటనే ఉద్ధవుడు స్వామి పాదాలపై పడి, స్వామీ, మీ లీలలు సామాన్యమైనవి కావు, మీకు బాగానే ఉంటాయి. కాని స్వామీ, మేం మామూలు మనుషులం, మాకు మీ లీలలు అర్థం కావడం కష్టమని నమస్కరిస్తాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ దేవుడి లీలలంటే అంటే ఆయన పెట్టే కష్టాలంటే కష్టాలు కావు, అవి మోక్ష మార్గాలని అర్థం. అయితే భగవద్గీతలో మరో కథ కూడా ఉంది. ఆ కథ ఏంటో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అర్జునుడు శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తూ తీవ్రమైన భక్తి భావనలతో ఉండే వారికి కష్టాలు ఎందుకు ఎక్కువగా ఉంటాయని అడుగుతాడు. అయితే శ్రీకృష్ణుడు ఈ ప్రశ్నకు కూడా సమాధానంగా ఒక కథను చెప్తాడు. అదేంటంటే, ఒక ఆశ్రమంలో ఇద్దరు స్నేహితులుంటారు. అందులో ఒకరు బాగా భోగ విలాసాలు అనుభవిస్తూ ఉంటాడు. నిత్యం మద్యపానం, స్త్రీలతో సంబంధం కలిగి ఉంటాడు. ఇక అందులో రెండో మిత్రుడు నిత్యం భగవంతుని సేవలో ఉంటాడు. దేవుని నామం జపిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు మొదటి మిత్రుడు వారస్త్రీల ఇంటి నుండి తిరిగొస్తూ ఉండగా అతడికి దారిలో ఒక సంచి కనిపిస్తుంది. తెరచి చూస్తే అందులో బంగారు నగలుంటాయి. ఇక దైవ సన్నిధి నుండి వస్తున్న రెండో మిత్రుడి కాళ్ళకి పెద్ద ఇనుపు ముక్క గుచ్చుకుంటుంది. దీంతో కాళ్ళకి బాగా గాయమవ్వడంతో అతను నొప్పితో బాధపడుతూ ఆశ్రమంకి వస్తాడు. అయితే అతడికి తన వేశ్యాలోలుడు అయిన మొదటి మిత్రుడికి నిధి సంచి దొరికిందని తెలియడంతో ఆ రెండవ మిత్రుడు ఆశ్చర్యపోవడంతో పాటు బాధ కూడా కలుగుతుంది. దైవభక్తిలో ఉన్న తనకేమో నొప్పితో కూడిన గాయం.
గాయంతో పాటు ఎన్నో కష్టాలొచ్చాయి. భోగ విలాసాలతో తిరిగే అతడికేమో బంగారు నిధి దొరికింది. ఇక వీటి గురించి బాగా ఆలోచించిన ఆ రెండవ మిత్రుడి మనస్సు మరింత కృంగిపోతోంది. దీంతో బాగా బాధపడుతున్న ఈ శిష్యుణ్ణి చూసి ఆశ్రమంలో ఉండే గురువు అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు జరిగిన విషయం మొత్తం ఆ గురువుకి చెబుతాడు. అలాగే ఆ భగవంతుడు తనకి అన్యాయం చేశాడని అంటాడు. అప్పుడు గురువు ఏమనంటాడంటే, అలా ఏం లేదు, వర్తమాన దృష్టితోని నీ మనసు నిండిపోయింది. కాని ఆ దేవుడు నీ భూత భవిష్యత్ వర్తమానంని ఒకే కాలంలో దర్శిస్తాడు. నీ మిత్రుడు పూర్వజన్మలో గొప్ప పుణ్యకార్యాలు చేశాడు, అందుకే అతడికి ఇప్పుడు నిధి దొరికింది. అయితే అతడు ఈ జన్మలో చేస్తున్న పాప పనుల కారణంగా ఒకటే బంగారపు సంచి దొరికింది. అయితే నువ్వు గత జన్మలో పెద్ద దోషివి, ఎన్నో పాపాలు చేశావు. ఆ కారణంగా ఈరోజు నీకు చావు రాసింది. కాని ఈ జన్మలో నువ్వు నిత్యం దైవచింతనలో ఉండడంతో అందుకే మృత్యువాత పడాల్సిన నిన్ను ఒక ముళ్ళు గుచ్చుకోవడం అనే బాధతో సరిపెట్టేలా చేశాడు ఆ దేవుడని అంటాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక జీవి పాప పుణ్యాలనేవి ఆ దేవుడెప్పుడు చూస్తూనే ఉంటాడు. వాటి బట్టి ఆ దేవుడి వారిని నడిపిస్తూ ఉంటాడు. ఒక మనిషి అతను చేసి కర్మ బట్టే సంతోషం, బాధ అనేది ఉంటుంది. ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్నామంటే గత జన్మ పాపపు ఫలితాలు అనుభవిస్తున్నట్లనే అర్థం. అందుకే అంటారు చూడండి, ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే ఏ జన్మలో ఏ పాపం చేశానో అందుకే ఇలా అవుతుంది నాకని అంటారు కదా. మీలో కూడా అనుకునే ఉంటారు ఎవరో ఒకరు. అది ఇదే. అలా కాకుండా జీవితంలో ముందు ముందు రాబోయే కష్టాలు తట్టుకునేలా ఇప్పట్నుండే ఆ దేవుడు ఇలా పరీక్షిస్తున్నాడేమో అని చెప్పొచ్చు. అలా అన్ని రోజులు కష్టాలుంటాయని కాదు, సంతోషం కూడా వెంటనే వస్తుంది. అంతేకాదు, భగవంతుడేం చేసినా మన మంచిని కోరే చేస్తాడు. అది నిజం. నిజానికి ఆ దేవుడికి తన సృష్టి పట్ల పక్షపాతం అనేది అస్సలుండదు. కాని ఏ జీవి అయినా తన కర్మల ఫలితాలని మాత్రం అనుభవించాల్సి ఉంటుంది. ఇక భూత వర్తమాన భవిష్యత్తులని అనుసరించి కర్మఫలం ఉంటుంది. అది తెలుసుకోలేక మానవుడు పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు అన్ని కష్టాలేనా అనుకుంటాడు. అయితే ఎన్ని కష్టాలొచ్చినా కూడా వాటిని ఎదుర్కొని దేవుణ్ణి నమ్ముతూ ఉంటారో వాళ్ళకి కర్మ ఫలితాలు తగ్గుతూ ఉంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, అంటే మనం మంచి మార్గంతో ఉంటే ఆ దేవుడు మనకి తోడుగా ఉంటాడు. లేదంటే చేసే పాపాల ఫలితాలని అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాని ఆ దేవుడు మనల్ని కష్టాల్లో పడేయడు. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక నుంచి మీకు బాధలున్నాయి, కష్టాలున్నాయని బాధపడద్దు. కష్టాలను ఎదుర్కొంటూ దేవుణ్ణి నమ్ముకోండి, మీకు మంచే జరుగుతుంది. గతంలో మీకు ఇలాంటివి ఎదురయ్యుంటే మాతో పంచుకోండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.